아무도 예수님의 존재에 대해서 모르고 있을 때 마태복음 16장의 말씀을 보면 예수님께서 위대한 수수께끼를 냈습니다.
మత్తయి 16వ అధ్యాయంలో యేసు యొక్క నిజమైన గుర్తింపు గురించి ఎవ్వరికీ తెలియనప్పుడు యేసు తన శిష్యులను గొప్ప మర్మము గురించి ఒక ప్రశ్న అడిగారు. ఆయన, మీరు నన్ను ఎవరని చెప్పుచున్నారు అని అడిగెను.
너희는 나를 누구인 줄 알고 있느냐 말이야. 사람들은 다 돌을 들고 치려고 하는데 도대체 너희는 나를 누구라고 제자들에게 물었습니다.
నన్ను రాళ్లతో కొట్టుటకు ప్రజలు రాళ్లు చేత పట్టుకున్నారు. అయితే మీరు నన్ను ఎవరని చెప్పుచున్నారు? ఆయన తన శిష్యులను అడిగినప్పుడు పేతురు మొదటగా బదులిచ్చెను, మీరు క్రీస్తు, సజీవమైన దేవుని కుమారుడు.
베드로가 거기에서 나섰지요. 주는 그리스도시요 살아계신 하나님의 아들이십니다.
ఆ యుగంలో ఆ మర్మానికి ఎవరూ సమాధానం కనుగొనలేకపోయినప్పుడు
아무도 그 수수께끼에 대해서 답을 하지 못했던 그 시대 그 사회 속에서도 베드로나 사도들은 예수님을 알아보았습니다.
పేతురు మరియు అపొస్తలులు యేసును గుర్తించారు. యోహాను కూడా ఆయనను గుర్తించెను.
요한도 알아보았기 때문에 요한복음 1장 1절에 태초에 말씀이 계시니라 이 말씀이 하나님과 함께 계셨으니 이 말씀은 곧 하나님이시라.
కాబట్టి యోహాను గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో ఇలా వ్రాయబడెను, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడైయుండెను. రండి 14వ వచనాన్ని చూద్దాం.
14절의 말씀 보시면 말씀이 육신이 되어 우리 가운데 거하시며 우리가 그 영광을 보니 아버지의 독생자의 영광이요 은혜와 진리가 충만하다.
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమవలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
그 태초에 계셨던 말씀 하나님께서 육신을 쓰시고 우리와 지금 함께 있다.
అపొస్తలుడైన యోహాను కూడా యేసును గుర్తించెను. కాబట్టి అతడు ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుడైయుండెను, వాక్యము మన మధ్య నివసించెను అని నమోదు చేసెను.
사도 요한도 예수님을 알아보고 빌립보 2장 5절의 말씀을 보면 사도 바울도 예수님에 대해서 올바르게 또 알아본 인물로서 성경에 기록되어 있습니다.
మరియు ఫిలిప్పీయులకు 2వ అధ్యాయం 5వ వచనము ప్రకారం అపొస్తలుడైన పౌలు కూడా యేసును సరిగ్గా గుర్తించెను.
그러나 그 외에 많은 사람들, 그 당대에 하나님을 믿노라고 했던 수많은 유대인들, 수많은 바리새인들, 수많은 서기관들,
ఏమైనా అనేక ఇతరాలు అలా చేయడంలో విఫలమయ్యారు. ఆ రోజులలో దేవుణ్ణి విశ్వసిస్తున్నామని చెప్పుకునే అనేక మంది యూదులు, పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు మరియు మత నాయకులు ఉండెను.
또 수많은 종교 지도자들, 그 당시에 기득권층을 형성하고 있었던 이들은 예수님께서 친히 당신의 존재를 알려주시는데도 돌을 들고 치려고 했습니다.
ఆ సమయంలో అధికారంలో ఉన్న అలాంటి ప్రజలు యేసు క్రీస్తు స్వయంగా వారికి తన నిజమైన గుర్తింపును బయలుపరిచినప్పటికీ ఆయనను రాళ్లతో కొట్టుటకు ప్రయత్నించారు. దేవదూషణ చేసినందుకు వారు ఆయనను రాళ్లతో కొట్టుటకు ప్రయత్నించారు.
신성을 모독한다고. 하나님이 오셔서 내가 하나님이다 하시는데 신성을 모독했다고 자기들이 믿던 그 하나님을 돌로 치려고 했다는 거예요.
దేవుడు ఈ భూమిపైకి వచ్చి నేను దేవుడను అని చెప్పారు. కాని ప్రజలు మీరు దేవదూషణ చేశారు అంటూ తాము విశ్వసించిన ఆయనను రాళ్లతో కొట్టుటకు ప్రయత్నించారు. ఎంత దురదృష్టకరము!
얼마나 안타까운 일입니까? 그리고 거기에 덧붙여서 나사렛 이단이라고 하는 오명도 씌웠습니다.
అదనంగా వారు ఆయనను నజరేయుల మతభేదముగలవాడు అని కూడా కళంకం చేశారు. ఇది అపొస్తలుల కార్యములు 24వ అధ్యాయములో వ్రాయబడెను.
사도행전 24장에 나오는 말씀이죠. 이런 모든 성경과 선지자들의 기록을 통해서 알아보게 될 때 이 시대를 또 살아가면서 초대교회와 똑같은 경험을 여러분들 저도 할 수밖에 없는 그런 입장에 있습니다.
పరిశుద్ధ గ్రంథము మరియు ప్రవక్తల యొక్క ఈ నమోదులన్నిటినీ పరిశీలించటం ద్వారా తొలినాటి సంఘ పరిశుద్ధుల వలనే మనం కూడా అదే పరిస్థితిని అనుభవించవలెనని మనం గ్రహించగలము. ఏమైనా మనం దేవుని వాక్యాన్ని జ్ఞాపకముంచుకోవలెను.
그러나 우리 하나님께서는 항상 주신 말씀이 쉬운 길보다는 옳은 길로 항상 가야 된다고 알려주지 않습니까?
మనమెల్లప్పుడూ సులభమైన మార్గము కంటే సరియైన మార్గమును నడవవలెనని దేవుడు మనకు బోధించలేదా?
네. 우리가 이 세상을 쉽게 살려면 적당히 할 수 있지만 천국 가는 길은 절대 그렇지 않습니다.
ప్రపంచంలో సులభమైన జీవితాన్ని జీవించడానికి మనం రాజీపడవచ్చు. ఏమైనా పరలోక రాజ్యమునకు గల మార్గము ఎన్నటికీ అలాంటిది కాదు. కేవలం అనేక మంది దానిని వెంబడిస్తున్నందున మనం ఏ మార్గమును వెంబడించకూడదు.
많은 사람이 간다고 무조건 가서는 안 되는 길이에요. 그래서 천국에 어떤 길이라고 되어 있습니까?
పరలోక రాజ్యమునకు గల మార్గము ఎలా ఉంటుంది?
좁은 길이라고 되어 있고 찾는 이가 적을 수밖에 없는 그런 길로서 예수님께서 이미 예언을 해두신 장면이 있습니다.
అది ఇరుకైన మార్గమని మరియు కొద్దిమంది మాత్రమే దానిని కనుగొంటారని యేసుక్రీస్తు ముందే ప్రవచించారు.